Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి ఈ మధ్యన బాగా ట్రెండింగ్ అయ్యే వీడియో అనమాట. ఇదేంటంటే ఇది వచ్చేసి త్రీ వీలర్ గురించి కాదనమాట, ఓన్లీ టూ వీలర్ గురించి మాత్రమే. అయితే మన టూ వీలర్ విషయంలో వచ్చేసి ఈ యొక్క కంపెనీలు ఏముంటాయి, హీరో కంపెనీ ఉంటుంది, రాయల్ ఎన్ఫీల్డ్ ఉంటుంది, అలాగే హోండా కంపెనీ ఉంటుంది, ఇంకా అనేకమైన కంపెనీలు ఉంటాయి అనమాట. సుజుకి కంపెనీ, బజాజ్ కంపెనీ ఇవి ఉంటాయి అనమాట. అయితే ఈ కంపెనీ వాళ్ళు వీళ్ళకి సంబంధించిన టూ వీలర్ బజాజ్ పల్సర్ అయితేనే మన హోండాలో గ్లామర్ అవి తయారు చేసి మనకి ప్రొవైడ్ అనేది చేస్తారన్నమాట. అయితే ఈ మధ్యలో చాలా మంది కూడా ఏమని అడుగుతున్నారంటే, అన్న టాటా కంపెనీ వాళ్ళు కూడా బైకులు కూడా తయారు చేసి మనకి బయటికి ప్రొవైడ్ చేస్తున్నారంట కానీ నిజమేనన్నా అని చెప్పేసి అడుగుతున్నారన్నమాట. దాని గురించి మనం క్లియర్గా మాట్లాడుకుందాం. ఫస్ట్ అసలు ఈ యొక్క టాటా కంపెనీ గురించి మనం మాట్లాడుకుంటే, టాటా కంపెనీ అనేది పెద్ద పెద్ద వెహికల్, మన ట్రక్కులు అయితే, తర్వాత ఇంకా కార్లు అయితే పెద్ద పెద్ద వెహికల్ తయారు చేసి ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది అనమాట. టాటా కంపెనీ అనేది మనం నార్మల్ వేరే కంపెనీలతో పోల్చుకుంటే టాటా కంపెనీ పార్ట్ చాలా క్వాలిటీ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దాని రేటు కూడా దానికి తగ్గట్టు ఉంటుంది అనమాట. అంటే సాధారణమైన తక్కువ రేట్లో అనేది ఉండదు అనమాట. అంటే దానికి తగ్గట్టు ఉంటుంది. ఎందుకంటే టాటా క్వాలిటీ అనేది పార్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, ప్లస్ దానికి ప్రైస్ కూడా దానికి తగ్గట్టు ఇస్తారన్నమాట. తయారీని బట్టి ఉంటుంది, ఏదైనా దమ్ముని బట్టి ఉంటుంది అనమాట. అయితే వీళ్ళు టూ వీలర్ కూడా తయారు చేసి కార్లతో పాటు ట్రక్కులతో పాటు టూ వీలర్ కూడా తయారు చేసి మార్కెట్లోకి వదులుతున్నారు అని చెప్పేసి అనుకుంటున్నారన్నమాట. అది నిజమేనా అని చెప్పేసి మాట్లాడుకుందాం. నాకు తెలిసిన వరకు అసలు ఫస్ట్ టూ వీలర్ అనేది, టూ వీలర్ విషయానికి వస్తే టూ వీలర్ అనేది అనేకమైన కంపెనీలు ఉన్నాయి. కానీ టాటా కంపెనీ వాళ్ళు ఏంటంటే 90% చిన్న చితగా ఈ టూ వీలర్ సెగ్మెంట్ అనేది చిన్న మామూలు యావరేజ్లో అనమాట. ఇలాంటి వాటిని 90% నాకు తెలిసిన మటుకు అవాయిడ్ చేస్తారు. కానీ వీళ్ళ మధ్య ఏంటంటే గూగుల్లో యూట్యూబ్లో బాగా ట్రెండింగ్ అయ్యేది ఏంటంటే ఇదేనమాట. టాటా కంపెనీ వాళ్ళు టూ వీలర్ వస్తున్నాయి, ప్లస్ దీని రేటు కూడా తక్కువ అని చెప్పేసి అంటున్నారన్నమాట. దీన్ని ఒకసారి మీరు చూడండి. ఫస్ట్ మనం లాస్ట్లో మాట్లాడుకుందాం ఇది ఫేకా నిజం అని చెప్పేసి. టాటా వారి 125 cc vehicle launching అని చెప్పేసి ఇచ్చారన్నమాట. ఇక్కడ చూసుకుంటే దీని స్పెసిఫికేషన్లు చూసుకుంటే ఈ యొక్క బండి మనకు రేటు తక్కువ అంట. దీని రేటు కూడా 50,000 నుండి 60,000 లోపులో ఉందంట. తర్వాత వచ్చేసి దీని మైలేజ్ చూస్తే ఇంజన్ మైలేజ్ లీటర్ పెట్రోల్ పోస్తే 90 కిలోమీటర్ మైలేజ్ ఇచ్చింది అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. 125 ఇంజన్ CC and 90 కిలోమీటర్ల మైలేజ్ అంట. తక్కువ ధరలో ఎక్కువ ఫీచర్స్ అంట. అందుబాటులోకి త్వరలో అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారన్నమాట. దీని పిక్చర్ చూస్తే క్లియర్గా మనం ఇక్కడ చూడండి ఒకసారి. ఫ్రంట్ ఏదైతే ఉందో దీనికి బుల్లెట్ టైపు మడ్గే రేక్ అనేది ఐరన్ ఫినిషింగ్ ఇచ్చారన్నమాట. చూస్తే హెవీగా ఉంది. తర్వాత వచ్చేసి పెట్రోల్ ట్యాంక్ ఏదైతే ఉందో దాని మీద ప్లస్ నెంబర్ ప్లేట్ మీద టాటా కంపెనీ వాళ్ళ సింబల్ వేసి ఉంచారన్నమాట. తర్వాత వచ్చేసి బ్యాక్ సైడ్ బ్యాటరీ ప్యానల్ ఏదైతే ఉంటుందో ఆ ప్యానల్ కూడా 125 CK అని చెప్పేసి ఇచ్చారన్నమాట నేము. తర్వాత వచ్చేసి ఇంకా క్లియర్గా ఇందులో పోతే మనం ఫ్రంట్ డిస్క్ బ్రేక్ ఇచ్చారు ఒకటి. ఇంకోటి వచ్చేసి మనం ఇక్కడ ఇంజన్ చూసుకుంటే బ్లాకే కానీ సైలెన్సర్కి ఎటువంటి సెన్సార్ కూడా హీటింగ్ ప్లగ్ అనేది పెట్టలేదు. ఇంకోటి ఇంకా క్లియర్ చూసుకుంటే దీనికి బ్రేక్స్ బాగానే ఇచ్చారు. తర్వాత వచ్చేసి సెంటర్ స్టాండ్ మొత్తం ఉంది. మెయిన్ ఏంటంటే ఇందులో గమనించాల్సింది దీనికి కార్పెటర్ అనేది ఇచ్చారన్నమాట. కార్పెటర్ ఇప్పుడున్న వెహికల్లో 90% కార్పెటర్ అనేది ఇవ్వట్లేరు అన్నమాట. ఇది ఒకటి మిస్సింగ్. తర్వాత వచ్చేసి మనకు సైలెన్సర్ చూస్తే హెవీ ఇచ్చారన్నమాట. తర్వాత వచ్చేసి బ్యాక్ సైడ్ పోతే మనం బ్యాక్ సైడ్ కూడా డిస్క్ బ్రేక్ ఇచ్చారు. డిస్క్ బ్రేక్ అనేది 90% తక్కువ రేట్లో వచ్చే బండ్లకి డిస్క్ బ్రేక్ అనేది ఇవ్వరన్నమాట. ఎందుకంటే డిస్క్ గడ్డ ఏదైతే ఉందో నార్మల్ బ్రేక్ అంటే మామూలుగా బ్రేక్స్ అనేది ఒక 200-300 పెడితే వస్తుంది. డిస్క్ గడ్డ అనేది 90% మినిమం 1000 రూపాయల నుండి 2000 లోపు ఉంటుంది అనమాట. అలాగే డిస్క్ బ్రేక్ గడ్డ కాకుండా ప్లేట్ కూడా ఉంటుంది అనమాట. అది కూడా మినిమం 800 నుండి 1000 1200 లోపు ఉంటుంది. కాబట్టి ఈ బండికి వీళ్ళు రెండు ఫిట్టింగ్ చేశారు. రెండు ఫిట్టింగ్ చేసినప్పుడు ఇవి ఇంకా మీరు అర్థం చేసుకోండి దీన్ని బట్టి ఖర్చు ఏ విధంగా దీనికి పెట్టాల్సి వచ్చింది అనేది ఇలా ఉందన్నమాట. టైర్ చూస్తే టైర్లు కూడా వెనక టైర్లు కూడా చూసుకుంటే హెవీ టైర్లు ఉన్నాయి అనమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా హెవీ టైర్లు ఉన్నాయి. ఇకపోతే మనకు నెక్స్ట్ చూసుకోవాల్సింది ఏంటంటే దీని యొక్క ఫ్రంట్ భాగం చూస్తే పర్లేదు, ఇక మన ఏది ఓల్డ్ బైక్ ఏదైతే RX 100 bike ఏదైతే ఉందో దాని టైప్ ఉందన్నమాట. ఫ్రంట్ అలా ఉంది. ఇది మొత్తానికైతే చూడటానికి లుకింగ్ పరంగా బాగానే ఉందిలే, కానీ దీని ఇంజన్ చామర్కి వచ్చేసి ఇక్కడ మనకు టాటా సింబల్ వేసి ఉందన్నమాట ఇంజన్ చామర్కి. ఇదే ఇన్ని స్పెసిఫికేషన్లు ఇచ్చి వీళ్ళు ఓన్లీ 50,000 దగ్గర నుండి 60,000 వరకు తీసుకుపోరు అన్నమాట రేట్ అనేది. ఎందుకంటే ఇందులో ఇన్ని స్పెసిఫికేషన్లు ఇచ్చారు కాబట్టి 90% ఈ యొక్క రేట్ అనేది కంపల్సరీగా 70 నుండి 80-90 వేలు లోపు ఉండొచ్చు అనమాట. అంటే వాళ్ళు తక్కువ మార్కెట్లోకి తక్కువగా దించాలని చెప్పేసి అనుకుంటే. కాబట్టి నాకు తెలిసిన వరకు ఇప్పుడు అంచనా ప్రకారం మాట్లాడుకుంటే ఈ యొక్క బండి ఒకవేళ రియల్గా తయారై వస్తే మాత్రం 90% అదరు కంపెనీలు అన్నీ కూడా గ్లామర్ హీరో గీరో మొత్తం కూడా ఇటు జడ్డు కూడా ఎక్కడికో పోతాయి అనమాట. ఎందుకంటే టాటా కంపెనీ అనేది మెయిన్ బేస్డ్ చూసుకుంటే పార్ట్స్ ఎగ్జామ్గా ఉంటాయి, దాని యొక్క ఇంజన్ కూడా దృఢంగా ఉంటుంది. ఇంకోటి బాడీ కూడా చూసుకోవాల్సిన అవసరం లేదనమాట. అదర్ వెహికల్స్తో పోల్చుకుంటే బాడీ స్టాండర్డ్గా ఉంటుంది అనమాట. ప్రతి ఇది కూడా చూస్తే మీకు తెలుసు అనమాట ఆటోమేటిక్గా టాటా కంపెనీ వల్ల వెహికల్ ఎలా ఉంటాయి అనేది. ఈ వెహికల్ కనుక టూ వీలర్ కనుక తయారైతే టాటా కంపెనీ వాళ్ళే, వేరే కంపెనీ వాళ్ళు కూడా ఎవరు కూడా డేకరు అనమాట. ఒకవేళ ఈ యొక్క కంపెనీ వస్తే మీరు తీసుకుంటారా లేదా టూ వీలర్ అనేది కింద కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నా ఒపీనియన్ చెప్తా, అసలు ఒపీనియన్ ఇంతవరకు ఓకే. ఇది కనుక వస్తే 90% అన్ని కంపెనీలు కూడా డౌన్ అవుతాయి అనమాట. ఓన్లీ టాటా మాత్రమే టూ వీలర్ సెగ్మెంట్లో ఇంకా పైకి వచ్చింది అనమాట అదర్ వెహికల్స్తో పోల్చుకుంటే. ఓకే ఫ్రెండ్స్, ఇది మనం చెప్పే విషయం. అయితే అసలు విషయానికి వస్తే ఈ యొక్క వెహికల్ అనేది నిజంగా వచ్చిందా అని చెప్పేసి మనం మాట్లాడుకుంటే నాకు తెలిసిన వరకు ఏంటంటే టాటా కంపెనీ వాళ్ళు తయారీ అనేది ఈ చిన్న చితక బండ్లు అనేది తయారు చేయరన్నమాట 90%. ఇదేంటంటే ఓన్లీ నాకు తెలిసిన వరకు ఈ మధ్యన ఏంటంటే మొత్తం AI software అనేది వచ్చింది కాబట్టి వీళ్ళు మామూలుగా ఎడిటింగ్ అనేది చేసి ఒక బైక్ని అలా చేసి పెట్టి ఉంటారని చెప్పేసి అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే కరెక్ట్గా చెప్పుకోవాలంటే ఒక వెహికల్ తయారైనప్పుడు నెంబర్ ప్లేట్ మీద టాటా సింబల్ అనేది రాదనమాట. సైడు వచ్చినా కానీ, ఏది మన ఇంజన్ మీద వచ్చినా కానీ, ఇప్పుడు బజాజ్ పల్సర్ ఉంది, ఇంజన్ మీద సైడ్ చాంబర్ మీద బజాజ్ అని చెప్పేసి సింబల్ వస్తుంది, పెట్రోల్ ట్యాంక్ మీద బజాజ్ అని చెప్పేసి వస్తుంది అనమాట. దీనికి ఇక్కడ రెండు వచ్చినా కానీ, ఇది పెట్రోల్ ట్యాంక్ మీద వచ్చింది, తర్వాత ఇంజన్ చాంబర్ మీద వచ్చిందిలే కానీ మన ఎదర ఏదైతే మన నెంబర్ ప్లేట్ ఉంటుందో దాని మీద రాదనమాట. కాబట్టి ఇదంతా కూడా ఏంటంటే సెట్టింగ్, ఏఐ ద్వారా జనరేషన్ చేసిన ఈ యొక్క సెట్టింగ్ అనమాట. కాబట్టి 90% నేను అనుకునేది ఏంటంటే ఫేక్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒకవేళ నిజమైతే త్వరలో ఒకవేళ బైకులు అనేది వస్తే మీకు కంపల్సరీగా Muthu tech videos YouTube ఛానల్లో ఈ యొక్క వెహికల్ అనేది మీకు రివ్యూ అనేది కంపల్సరీగా ఇస్తానమాట. ఓకే ఫ్రెండ్స్, అంతేకాకుండా ఇంకోటి ఏంటంటే ఒకవేళ వీళ్ళు వెహికల్ తయారు చేసినా కానీ ఈ 60,000 70,000తో 100% అయితే 60,000 70,000 80,000 ప్రైస్తో మాత్రం కంపల్సరీ ఈ యొక్క వెహికల్ అనేది దిగదనమాట మార్కెట్లోకి. మినిమం 80-90 లక్షల లోపు మాత్రమే ఉంటుంది. ఈరోజు మీకు తెలియంది ఏమీ లేదనమాట. ఆ సింగిల్ ఎక్సెల్ చూసుకుంటేనే 75,000 ఇప్పుడు ప్రైస్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క డౌట్ మీద ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.